Hi viewers, hello, welcome to our channel Dhana Vlogs Telugu two and subscribe my channel, like, share, don't forget comment. రేపే శనివారం. Repu sanivaram రోజున కేవలం ఐదు రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేయండి. కోట్ల అప్పు కూడా తీరిపోయి ఐదు కోట్లకి అధిపతిగా మారిపోతారు. శనివారం అంటే ఎంతో పవిత్రమైనటువంటి రోజు. శనివారం రోజున మనం వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తూ ఉంటాము. శనివారం రోజున స్వామివారిని పూజించటం వల్ల కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయని నమ్మకం. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయని మన నమ్మకం. ఇక శనివారం అనేది వెంకటేశ్వర స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. శనివారం రోజున స్వామివారిని పూజించిన వారి ఇంట సిరుల వర్షం కురుస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అలానే అంటే స్వామివారికి ఇష్టమైనటువంటి రోజు శనివారం. ఇక వెంకటేశ్వర స్వామివారు కలియుగంలో ప్రత్యక్ష దైవం అని నమ్మకం. భక్తుల యొక్క ఎలాంటి కోరికను అయినా నెరవేర్చి తమకంటూ ఒక దారిని చూపించి మంచిగా జీవించేలాగా దీవిస్తారు అని శాస్త్రవచనం. అంతేకాదు, ఎవరైతే నీతిగా, నిజాయితీగా, నిర్మలమైనటువంటి మనస్సుతో, భక్తి శ్రద్ధలతో స్వామివారిని వేడుకుంటారో ఆ అలాంటి వ్యక్తులకి తప్పకుండా స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. అయితే శనివారం అనేది శని దోషాలను తొలగించుకోవటానికి కూడా ఎంతో ఉత్తమమైనటువంటి రోజు. శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాల నుండి కూడా బయటికి వచ్చి శని భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందడానికి అనుకూలమైనటువంటి రోజు శనివారం. అంతేకాదు, చాలామందికి గ్రహాలు అనుకూలించక గ్రహాల యొక్క దోషాలు అనేవి పట్టి వారి యొక్క జీవితంలో సంతోషం అనేది లేకుండా చేస్తూ ఉంటాయి. అంతేకాకుండా శనిదేవుని యొక్క దుష్ప్రభావాల వల్ల లేదా నవగ్రహాల యొక్క చెడు ప్రభావం వల్ల వారు జీవితంలో ఎదగలేకపోతూ ఉంటారు. ఎంతో ఎదగాలి, ఏదో సాధించాలి అని అనుకుంటున్నటువంటి వారు కూడా ఏమీ చేయలేక నిస్సహాయులుగా మిగిలిపోతూ ఉంటారు. ఇలాంటి వారిని సమాజం కూడా గౌరవించదు. సమాజంలో కూడా అలాంటి వారికి గౌరవ మర్యాదలు లభించవు. అంతేకాకుండా శనివారం రోజున నవగ్రహాల పూజను చేస్తే ఇలాంటి శని దోషాలు తొలగిపోతాయి. ఇక మనకు జీవితంలో ఎదగడానికి కూడా ఏ దుష్టశక్తులు అడ్డుగా ఉండవు. చాలామందికి ఎంతో సాధించాలి అని ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బు చేతిలో ఉంటేనే సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తూ ఉన్నాయి. ఈ రోజుల్లో సమాజంలో అందరితో కలిసి సంతోషంగా ఆనందంగా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా చేతిలో డబ్బు అనేది ఉండాలి. అప్పుడే మన జీవితం సంతోషంగా ఉంటుంది. చేతిలో డబ్బు లేకపోతే మనం జీవితంలో సంతోషంగా ఉండలేము, అనుకున్నది ఏదీ కూడా సాధించలేము. అంతేకాదు, కటిక దరిద్రాన్ని కూడా అనుభవిస్తూ ఉంటాము.
ఘోరమైనటువంటి దుష్టశక్తుల ప్రభావాలు, దృష్టి దోషాల కారణంగా మనకు సమస్యలు అనేవి అధికమవుతూ ఉంటాయి. అలానే మన చుట్టూరా కూడా ఎన్నో రకాల చెడు శక్తులు తిరుగుతూ ఉంటాయి. వాటి నుంచి మనం బయటపడి మనం జీవితంలో అనుకున్నది సాధించి ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలి అంటే తప్పకుండా దైవానుగ్రహం ఉండాలి. దైవానుగ్రహం ఉండాలి అంటే sanivaram రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా దైవానుగ్రహం అనేది లభిస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోయి దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోయి adrustam లభిస్తుంది. చెడు శక్తులు ఏవి కూడా మన చుట్టూ అస్సలు ఉండవు. ఇక sanivaram రోజున స్వామివారికి ఇష్టమైనటువంటివి అంటే వడపప్పు, పానకం, తులసిమాల ఇలాంటివి స్వామివారికి సమర్పించాలి. తులసిమాలను స్వామివారికి సమర్పించటం వల్ల స్వామివారి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. తులసిమాల అంటే వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. ఆ తులసిమాలను స్వామివారికి తప్పకుండా సమర్పించాలి. ముఖ్యంగా స్వామివారికి పిండి దీపం అన్నా చాలా ఇష్టం. పిండి దీపాన్ని ఏడు శనివారాలు నిష్టతో ఎవరైతే వెలిగిస్తారో అలాంటి వారి కోరిక ఖచ్చితంగా ఆ ఏడు శనివారాలు పూర్తి కాకముందే మీ యొక్క కోరిక నెరవేరుతుంది. అది ఎలాంటి కోరిక అయినా, ఎంత పెద్ద కోరిక అయినా సరే నియమనిష్టలతో ఏడు శనివారాలు కూడా పిండితో ప్రమిదను చేసి ఆ ప్రమిదలో ఆవు నెయ్యిని పోసి అందులో రెండు వత్తులు ఒకటిగా కలిపి వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. మన చుట్టూ ఉండేటటువంటి దుష్టశక్తులు, దృష్టి దోషాలు, చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి చెడు ప్రభావాల నుండి కూడా బయటికి వస్తాము. సకల దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. adrustam అనేది మన వెంటే ఉంటుంది. అంతేకాదు, ఎలాంటి చెడు ప్రభావాలు అయినా సరే మన చుట్టూరా ఉన్న ఎలాంటి దుష్టశక్తులు ఉన్నా, చెడు శక్తులు ఉన్నా, నకారాత్మక శక్తి ఉన్నా, నరదృష్టి ఉన్నా సరే తొలగిపోతుంది. నిజానికి నరదృష్టి మన యొక్క ఎదుగుదల లేకుండా చేయడానికి ఆ నరదృష్టే కారణమవుతుంది. ఎదుగుదల అంటే మనం జీవితంలో ఎంతో మంచి తెలివి ఉన్నా, ఎంతో చదువుకున్నా, ఎంతో ఉత్తీర్ణత ఉన్నా సరే కొన్నిసార్లు నిరుద్యోగులుగా మిగిలిపోవలసి వస్తుంది. ఎందుకు అంటే కొన్ని రకాల చెడు శక్తులు మన కంటికి కనిపించకుండా అవి మన చుట్టూరా ఉంటూ మనకి మంచి జరగకుండా చేస్తాయి. అంతేకాదు, మనకు రావాల్సినటువంటి డబ్బు కూడా మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మనకు రావాల్సినటువంటి డబ్బు రాకపోవటం, చేతికి అందకపోవటం వంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఎందుకంటే అవి కూడా మన చుట్టూరా ఉండేటటువంటి ఒక చెడు శక్తి కారణంగానే. ఆ చెడు శక్తి వల్లే మన చుట్టూరా ఉండేటటువంటి అంటే చెడు శక్తుల వల్ల మనం జీవితంలో పైకి ఎదగలేకపోతూ ఉంటాము.
తద్వారా మనకు అనేక రకాల సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. ఇక మన జీవితంలో సంతోషం అనేది లేకుండా ఉంటుంది. కనుక ఇవన్నీ కూడా తొలగిపోయి దైవానుగ్రహం రావాలి, మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి, చెడు శక్తులు తొలగిపోవాలి అంటే Repu sanivaram రోజున కేవలం ఐదు రూపాయలతో ఈ పరిహారం చేయండి. కాయిన్స్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఒక గాజు బౌల్లో కొన్ని కాయిన్స్ని తీసుకొని వాటిని కదిలిస్తూ శబ్దం చేస్తూ ఉన్నట్లు అయితే గనక అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని శాస్త్రం చెబుతుంది. అలా మనం ఎప్పుడైతే కొన్ని కాయిన్స్ని తీసుకొని వాటిని గాజు బౌల్లో వేసి కదిలిస్తూ శబ్దం చేస్తూ ఉన్నామో అప్పుడు మన దరిద్రం తొలగిపోయి adrustam మనకు కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు కూడా తొలగిపోతాయి. అలానే adrustam ఖచ్చితంగా కలిసి వస్తుంది. చెడు శక్తులు అన్నీ కూడా దూరమైపోతాయి. అందుకే Repu sanivaram రోజున కేవలం కే ఒకే ఒక్క ఐదు రూపాయలతో ఈ కాయిన్తో ఈ పరిహారం చేయండి. ఇక ఈ పరిహారం చేసిన వెంటనే కూడా మీరు మంచి ఫలితాన్ని చూస్తారు. దీనికోసమని ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని నిష్టగా నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయండి. నమ్మకంతో ఈ పరిహారాన్ని చేస్తే తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. అయితే ఈ పరిహారాన్ని నమ్మకంతో, భక్తితో, శ్రద్ధగా చేయాలి. ఇక వెంకటేశ్వర స్వామి వారికి కర్పూరం అన్నా చాలా ఇష్టం. పచ్చ కర్పూరంతో ఈ పరిహారం చేయాలి. అంటే కొద్దిగా పచ్చ కర్పూరం కూడా ఈ పరిహారానికి ఉపయోగపడుతుంది. ఇక ఒక ఐదు రూపాయల కాయిన్ని తీసుకోవాలి. తర్వాత ఆ కాయిన్ని తీసుకొని దానిని తమలపాకు పైన పెట్టాలి. తమలపాకు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. తమలపాకుని ఎప్పుడైతే మనం ఈ యొక్క అంటే తమలపాకుని ఎప్పుడైతే దైవం ముందు పెట్టామో అప్పుడు ముగ్గురు దేవతల అనుగ్రహం వెంటనే వస్తుంది. తమలపాకు ముగ్గురు దేవతల కలయిక కనుక. ఇక లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురు కూడా అందులో కొలువై ఉంటారు. తద్వారా దానిని వెంకటేశ్వర స్వామి పటం ముందు కానీ, లేదా విష్ణుమూర్తి పటం ముందు కానీ, లేదు లక్ష్మీదేవి పటం ఉంటే లక్ష్మీదేవి పటం ముందు కానీ తమలపాకుని పెట్టండి. దానిపైనే ఐదు రూపాయల కాయిన్ని కూడా పెట్టండి. ఆ తరువాత ఆ కాయిన్కి కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం, దానితో పాటు కొన్ని అక్షింతలు, కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వెయ్యాలి. ఆ తరువాత ఆ యొక్క తమలపాకుని అలానే దైవానికి హారతిగా ఇవ్వాలి. అలా ఇచ్చిన తర్వాత అంటే దైవం ముందు ఒకసారి లేపి మీ రెండు చేతుల్లో పట్టుకొని దైవానికి చూపిస్తూ మీ మనస్సులో ఏదైతే సంకల్పం ఉందో, ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక నెరవేరాలి అని మనస్ఫూర్తిగా వేడుకొని తర్వాత దానిని కింద పెట్టివేయ పెట్టాలి. అంటే వెంకటేశ్వర స్వామి పటం ముందు లేదా లక్ష్మీదేవి పటం ముందు లేదా విష్ణుమూర్తి పటం ముందు పెట్టివేసి దానిని అలానే వదిలేయాలి. అలా వదిలేసి తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే మనం అక్కడ పెట్టినటువంటి ఐదు రూపాయల కాయిన్ ఏదైతే ఉందో దానిని తీసి డబ్బుని దాచే ప్రదేశంలో దాచాలి. ఇలా దాచటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు వెంకటేశ్వర స్వామివారి యొక్క అనుగ్రహం కూడా కలిగి ధనవంతులుగా మారిపోతారు. కటిక దరిద్రాలు తొలగిపోయి adrustam ఖచ్చితంగా వారిని వెతుక్కుంటూ వస్తుంది. ఇక ఆ యొక్క ఐదు రూపాయల కాయిన్ని మరుసటి రోజు తీసి డబ్బుని దాచే ప్రదేశంలో, మీరు ఎక్కడ దాచినా పర్లేదు, డబ్బుని ఆ ప్రదేశంలో పెట్టేసి అలానే వదిలేయండి. అయితే దానిని కొద్దిగా ప్రత్యేకంగా పెట్టండి. అంటే ఆ రూపాయి కాయిన్ పూజ చేసింది అన్నట్లుగా గుర్తు ఉండేలాగా పెట్టండి. అప్పుడు మీకు తప్పకుండా డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. వృధా ఖర్చులు తగ్గిపోతాయి. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి ఉండవు. డబ్బు ఇక ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. కుటుంబ పరంగా ఉండే సమస్యలు, ఆర్థిక పరంగా ఉండే సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక దరిద్రం కూడా తొలగిపోతుంది. కనుక ఎంతో పవిత్రమైనటువంటి రోజు Repu sanivaram రోజున ఐదు రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేయండి. ఎంతటి అప్పు ఉన్నా సరే తీరిపోతుంది. అలానే ఒక గంటలోనే శుభ ఫలితం కూడా వస్తుంది. భక్తి శ్రద్ధతో నియమనిష్టలతో ఈ ప అంటే ఈ యొక్క పరిహారాన్ని చేస్తే ఒక గంటలోనే మీకు ఖచ్చితంగా ఒక శుభ సంకేతం వస్తుంది. శుభ ఫలితాన్ని కూడా పొందుతారు. అదృష్టం కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కనుక భక్తి శ్రద్ధలతో ఈ పరిహారాన్ని చేయండి. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు శనివారం రోజున ఐదు రూపాయల కాయిన్తో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.